పబ్లిక్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ను ఒకటి మేము లాంచ్ చేసినాము మీరు చూసే ఉంటారు ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఒకటి క్యూఆర్ కోడ్ పబ్లిక్ ఫీడ్బ్యాక్ సిస్టమ్ కొరకు ఒక క్యూఆర్ కోడ్ను మేము పోలీస్ స్టేషన్లలో విధి ప్లే చేయడం అతికించడం జరిగింది ఆ క్యూఆర్ కోడ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీసుల యొక్క పనితీరు అంటే మా పనితీరుని ఎలా ఉంది అనేది రేటింగ్ మా పనితీరు ఎలా ఉంది పోలీసుల యొక్క ప్రవర్తన ఎలా ఉంది మీరు ఇచ్చిన ఫిర్యాదుపై పోలీసులు ఏ విధంగా యాక్షన్ తీసుకున్నారు లేకపోతే యాక్షన్ తీసుకోలేదా లేకపోతే ఇంకా పోలీసుల యొక్క పనితీరును మీరు ఆ ఫీడ్బ్యాక్ ఫలు ఇవ్వ తెలియజెప్పాల ప్రజలు దయచేసి ఈ ఫీడ్బ్యాక్ను జెన్యున్గా ఇవ్వండి పోలీసులో ఎలా ఉంటుందంటే పోలీసులో ఇద్దరు రెండు ఒక కంప్లైంట్ పార్టీ వస్తారు ఇంకొకరు నిందితుడు వస్తాడు ఇద్దరితో డీల్ చేస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితులలో అది ఒకరికి న్యాయం అనేది ఇప్పుడు ఒకరికి ఇద్దరిది న్యాయం ఉంటే కుట్టాటలే జరుగుతుంది ఇద్దరిది అన్యాయం ఉంటే ప్రాబ్లం ఉండదు జనరల్గా పోలీసు వచ్చిన వాళ్ళు ఒకరు బాధితులు వస్తారు ఒకరు బాధ పెట్టేవాళ్ళు వస్తారు సో ఈ బాధపెట్టే వాళ్ళకి ఎప్పుడైనా కానీ పోలీసులు కఠినంగా శిక్షిస్తారు లేకపోతే శిక్షించేది అంటే శిక్షించడం అంటే కఠినమైన చర్యలు కేసులు రిజిస్టర్ చేయడం కానీ కోర్టు పంపించడం కానీ జరుగుతుంది జనరల్గా అందరికీ వచ్చే వాళ్ళల్లో మంది పోలీసు మీద ఎంతో అంతో కోపం ఉంటుంది కానీ అట్లా కాకుండా జనరల్గా ఫీడ్బ్యాక్ ఫిర్యాదు వచ్చినప్పుడు జనరల్గా పోలీసులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటున్నారు ఏ విధంగా వాళ్ళ యొక్క పనితనాన్ని పనిని నిర్వర్తిస్తున్నారు అనేది ఆ ఫీడ్బ్యాక్ క్రామ్లో మీరు తెలియాలని నేను ప్రజలను ఇది జనరల్గా కాకుండా మీ ఒక పోలీసుల పనితీరును మెరుగుపరిచే విధంగా మీ యొక్క ఫీడ్బ్యాక్ ఉన్నారు నిజంగా తప్పులు చేసినట్లయితే దాంట్లో చెప్పండి అది రెక్టిఫై చేసుకోవడానికి అది కంప్లైంట్ కింద కాదు జనరల్గా పోలీసుల పనితీరును మనము మెరుగుపరచుకోవడానికి పోలీసులు అంటే మనకు మేము కూడా ప్రజలు కాదు ప్రజల కొరకు ఉన్న డిపార్ట్మెంట్ కాబట్టి పనితీరు మెరుగుపరచుకునే అవకాశం మాకు ఉంటుంది కాబట్టి దయచేసి ఆ ఫీడ్బ్యాక్ను జెన్యున్ ఫీడ్బ్యాక్ వాస్తవికమైన ఫీడ్బ్యాక్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను